ఇగో అందరి సమక్షంలో లింగంకాయ కడుతున్నా. అందరి సమక్షంలో లింగంకాయ కట్టుడు అంటే ఒక గురువు అవుతున్నాడు అంటే తల్లిదండ్రుల తర్వాతనే గురువు, తల్లిదండ్రులు ముందల తర్వాత గురువు. గురువు ఎప్పుడైనా సరే మంచితో వాళ్ళు తీసుకుపోతారు. ఆపద వచ్చినా సాపద వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా కష్టం వచ్చినా ఏ తొవ్వల పోయినా ఎక్కడ కాకుండా ఆటంకాలు కాకుండా చూసుకున్నట్టు ఆయన గురువు. కాబట్టి గురువు మాట ఎప్పుడు జవదాటద్దు. ఇంకోటి గురువు అనేది గురు శిష్యుల బంధం అనేది వయసుతో సంబంధం కాదు. కాబట్టి నా శిష్యురాలికి నేను లింగంకాయ కడుతున్నా అందరి సమక్షంలో. ఒకసారి తల్లిదండ్రులు గురువుని మర్చిపోయినామంటే తల్లిదండ్రులు మర్చిపోయినట్టు బిడ్డ. నీకు ఆపదుంటే నా ఇంటికి రా, నా గుడికాడికి రా, నా దగ్గరకు వచ్చి మాట్లాడు. ఫోన్ చేసి అది చేసేసరికి నేను ఉండను ఓ టైంలో ఎక్కడో పోవాల్సి ఉంటుంది. కాబట్టి నీ ఆపద వచ్చినా కడుపున వచ్చినా ఏదో వచ్చినా సరే నా దగ్గరకు వచ్చేసి గుడికాడికి రా, నేను చూసుకుంటా. సరేనా? అందరికి సెలవేనా? శివశక్తులు, గణపతులు, పూజారులు. బోలో మారాలెల్లమ్మకు! బోలో మారాలెల్లమ్మకు! నీకు ఇష్టమేనా బిడ్డ?
గట్టిగా చెప్పాలి.
ఇష్టమే.
ముందరికి అనుకో.
అది ముందు.
అది తీసేసాలా? ఇప్పుడే కాదు, తర్వాత తీసేసేయి, నేను చెప్తా దాని పద్ధతి.
ఇప్పుడే కదా, తర్వాత.
ఇంకా వేస్తున్నా. సెలవేనా?
సెలవే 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 సెలవే.
సెలవేనా అయ్యా? సెలవేనా? కటింగ్ ప్లేయర్ ఇట్లా ఉంటే దాంతో మంచిగా,
తర్వాత మంచిగా సెట్ చేసుకో.
సరేనా? తాత నీదికి వచ్చిందా? కొంచెం ఇంకా కన్సర్న్.
మంచిగా ఉంటుంది.
అయ్యా అందరికి సెలవేనా?
అందరికి సెలవే. మొక్కమ్మ.
చెరుగట్టాము
ఆలగురువు
ఆయన పెద్ద
ఎవరమ్మా మీ గురువు? ఆలగురువు ఎవరు చేస్తారు స్వామి అన్న.
జరగటం.
ఒగ్గోలు ఎవరు?
నిమ్మకాయలు ఫస్ట్, నిమ్మకాయలు ఫస్ట్, నిమ్మకాయలు ఫస్ట్ పెట్టారు అంటే
అమ్మనీకు 10,000 శరణు, 10,000 శరణు, 10,000 శరణు, 10,000 శరణు, 10,000 శరణు, 10,000
జరగమ్మా.
నా తండ్రి శంకరుడు, నా తల్లి పార్వతి, నా తల్లి గంగమాత, 10,000 తల్లి నీకు. మల్కపేట ఎల్లమ్మని నేను బయట దాన్ని నేను.
నా మతలార సింహ.